ఇద్దరు మిత్రులుండేవారు, గణేశ్ ఇంకా రమేష్. వారు రోజంతా అడవిలోకి వెళ్ళి పనికి వచ్చే చెట్ల ఆకులని ఏరి తెచ్చేవారు. అవి మందులు చేసే కంపెనీకి అమ్మి సగం సగం లాభాన్ని పంచుకునేవారు. ఈ పని కారణంగా ఇద్దరి జీవితము చక్కగా సాగుతోంది. ఒకరోజు గణేశ్ అడవిలో గుణకారక ఆకులను వెతుకుతూ ఉన్నాడు. అప్పుడే అతని దృష్టి ఒక వింతైన బంగారు లేడి మీద పడింది. గణేశ్ ఆ బంగారు లేడి వెనకాల పడ్డాడు. అలా అవకాశం దొరకగానే అతను ఆ లేడిని పట్టుకున్నాడు. రోజులాగే అతను తన దారిలో వెళ్తూ ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో అతని ముందుకి ఒక పెద్ద బంగారు లేడి వచ్చింది. అది గణేశ్ ముందు నిలబడి అంది,
నువ్వు నా బిడ్డని ఎందుకు పట్టుకున్నావు?
లేడి మాట్లాడడం చూసి గణేశ్ పై ప్రాణాలు పైనే పోయాయి. అతను అన్నాడు, ఏంటి, నువ్వు మాట్లాడగలవా? దానికి లేడీ అంది,
నేను మాట్లాడగలను, మాయలేడిని. నువ్వు ఖైదును చేసిన ఆ లేడీ నా కూతురు.
నువ్వు మాయలేడివైతే ఈ అడవిలో ఎందుకున్నావు? గణేశ్ అడిగాడు.
నేను నా కుటుంబం ఈ అడవిలో ఉంటాం. ఇదే మాకు అన్నీను. నువ్వు దయచేసి నా కూతుర్ని వదిలేసి, నేను నీకేది కావాలని ఇవ్వగలను.
లేడీ అంది, నువ్వు నాకేమివ్వగలవు? అప్పుడు లేడీ తన కళ్ళు మూసుకుంది. గణేశ్ ఎదుట ఒక బంగారు మూట వచ్చింది. అది చూసి గణేశ్ కళ్ళు పెగిలినట్లయిపోయాయి. అతను ఆ చిన్న లేడీని వదిలేశాడు. ఆ మూటని తీసుకున్నాడు. గణేశ్ ఇంటివైపుకి వస్తూ ఉండగా రమేష్ చూశాడు. గణేశ్ దగ్గరున్న మూటలోంచి ఓ బంగారు నాణెం నేల మీద పడింది. అప్పుడు రమేష్ గణేష్ని వెంబడించాడు. గణేశ్ ఇంటికి వెళ్ళాడు. భార్యకి జరిగిందంతా చెప్పాడు. అతని భార్య ఆ మూటని దాచి ఉంచింది. బంగారం వెండి నాణేల మూటను చూసి రమేష్ అచ్చరి పొందాడు. అప్పుడు రమేష్ అనుకున్నాడు, నాకు అలాంటి మూట కావాలి. అతను వెంటనే గణేశ్ దగ్గరికి వెళ్ళాడు. అతన్ని అడిగాడు, గణేశ్, నేను అన్నీ చూసేశాను. నాకు నిజంగా చెప్పు, నీకు ఈ మూట ఎక్కడి నుంచి దొరికింది? లేదంటే నేను ఊళ్ళో అందరికీ చెప్పేస్తాను. గణేష్కి ఇప్పుడు వేరే మార్గం లేకపోయింది. అందుకే అతను రమేష్కి అంతా చెప్పాడు. ఆ తర్వాత అతను అడవిలోకి వెళ్ళి ఆ బంగారు లేడి గురించి వెతకసాగాడు. చివరికి ఒకరోజు రమేష్కి ఆ బంగారు లేడి కనిపించింది. రమేష్ మెల్లిగా ఆ లేడి వద్దకు వెళ్ళాడు. అతను ఆ లేడిని పట్టుకున్న వెంటనే అక్కడికి ఒక పులి వచ్చింది. గట్టిగట్టిగా గాండ్రించసాగింది. పులి భయానక రూపం చూసి రమేష్ భయపడిపోయాడు. అటు ఇటు పరిగెత్తసాగాడు. పులి ఇంకా లేడీ అతని వెనకాల పడసాగాయి. అది అలా పరిగెడుతూ పరిగెడుతూ రమేష్ ఇంటికి చేరుకున్నాడు. అలా అనుకున్నాడు, అయ్యో బాబోయ్, ఇవాళ నేను నిజంగా చచ్చి ఉండేవాణ్ణి. దేవుడి దయ వల్ల తప్పించుకున్నాను. నాకొద్దు బాబు ఈ బంగారం వెండిను, ప్రాణాలుంటే లక్షలు తెచ్చుకోవచ్చు. మరి పిల్లలు ఏం నేర్చుకున్నారు ఈ కథ నుంచి? అత్యాశ మంచిది కాదు. సమయానికి ముందు ఇంకా రాసిన దానికన్నా ఎక్కువ ఎవరికీ లభించదు.